Hello friends, welcome to Kavala sisters. ఇవాళ అయితే మనం సొరకాయ పులుసు పెట్టుకుందాం. కావలసిన ఇంగ్రీడియంట్స్: సొరకాయ సొరకాయ మన పాలు నుంచి కోసుకొద్దామండి. చిన్న టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్, పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, పసుపు, కారం, ఉప్పు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నేను ముందు నానబెట్టేస్తాను. ఇప్పుడు వెళ్ళి మనం సొరకాయ తెచ్చుకుందాం. నేనైతే లేతగా ఉండే ఈ సొరకాయని తీసుకుంటున్నాను. ఇప్పుడైతే సొరకాయనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను ఈ పైన గింజలు ఉండే పార్ట్ని తీసేసాను. మీకు ఇష్టమైతే బాగా లేతగా అయితే ఉంచుకోవచ్చు, నేను తీసేసాను. పచ్చిమిర్చి, ఆనియన్ ఇలా పొడవుగా స్లైసెస్లో కట్ చేసుకోవాలి. ఒక టమాటా. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుంటే కుక్కర్లో కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ కుక్కర్లో వేసుకుందాం. మొత్తం ముక్కలన్నీ కుక్కర్లో వేసుకున్న తర్వాత కుక్కర్ క్లోజ్ చేసుకుందాం. క్లోజ్ చేసుకుని విజిల్ పెట్టుకున్న తర్వాత టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈలోగా మనం చింతపండు పులుసు తీసుకోవచ్చు. ఇప్పుడు టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు గిన్నెలోకి చింతపండు పులుసు తీసుకోండి. మీకు కావలసినంత తీసుకోవచ్చు, మీ పులుపుకు సరిపడా. ఇప్పుడు దాంట్లో పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం, మీ రుచికి సరిపడా వేసుకోండి. సాల్ట్. ఇప్పుడు కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసుకుని ఈ ముక్కలన్నీ ఈ చింతపండు పులుసులో వేసేసుకోవచ్చు. వేసేసుకుని హై ఫ్లేమ్లో మరగనివ్వాలి. ఒకసారి కలుపుకుని మూత పెట్టి మగ్గనిద్దాం.
ఇప్పుడు పులుసు బాగా మరుగుతున్నప్పుడు చిన్న బెల్లం ముక్క వేయండి. బెల్లం ముక్క వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు పులుసు గిన్నెని పక్కన పెట్టుకుండి ఒక కడాయి తీసుకోండి, తాలింపు వేసుకుందాం. కడాయి హీట్ అయిన తర్వాత one tablespoon oil. Oil heat అయిన తర్వాత దంచి పెట్టుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. నేనైతే పోపులో కొద్దిగా మెంతులు కూడా వేస్తాను. ఎండుమిర్చి, కరివేపాకు. పోపు వేగిన తర్వాత తాలింపు వేసుకుందాం. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. నేను ఆల్రెడీ చేస్తాను. టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye.